Hi.
Hi.
Two days నుంచి బిజీగా ఉన్నారు, కలవడానికి రావట్లేదు.
ఆ పెళ్లి కొడుకు సంబంధము వద్దనుకున్నాం, ఇక అందుకే రావట్లే.
నిజంగా మీరు గ్రేట్, మీ ఇంటి అమ్మాయి కోసం ఇంతగా ఎంక్వైరీ చేస్తున్నారు.
Thank you. నువ్వు కూడా హెల్ప్ చేసినందుకు thanks.
ఇంతకీ అద్వితి మేడం ఎలా ఉన్నారు సార్?
అద్వితీయ బాగానే ఉంది కానీ డౌట్ పడుతుంది.
ఏమని డౌట్ పడుతుంది?
నీకు నాకు ఏదో ఉందనుకోని.
ఇంత డౌట్ పడే ఆమెతో ఎట్లుంటున్నారు సార్ మీరు?
మరి ఏం చేద్దాం, అదే నిజమైతే ఎంత బాగుండు అనిపిస్తుంది.
మండదా తమ్ముడు?
సరే నిజం చేద్దాంలే.
నిజం చేద్దామంటావా?
మా ఇంటి దగ్గర పార్క్ ఉంది కదా, పార్క్ దగ్గరికి రండి.
నేను అదే పార్క్ వస్తున్నా. నేను black play boy T shirt వేసుకొని వస్తున్నా.
బ్లాక్ టీ షర్ట్ ఏం బాగుంటుంది, మీ ఆవిడ చెవిలో పూలు పెట్టాలి కదా, పూల టీ షర్ట్ వేసుకొని రా.
విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఉంటా అక్కడ. ఓకే. ఏ పూల టీ షర్ట్ ఏడుందే?
నాకేం తెలుసు, వెతుక్కోపో. ఆ టీ షర్ట్ బాగానే ఉంది కదా, మళ్ళీ ఇంకో షర్ట్ ఎందుకు నీకు? ఆ కథలు ఎక్కువైతున్నాయి ఎందుకు?
ఓయ్ ఎట్లుంది పూల సొక్క?
నీ మొహం లాగానే ఉంది.
బాగుందనమాట. బాయ్.